నా మనసులో ఏదైతే రైతులు అడగాలనుకుంటారో నా సర్వే గురించి అన్నీ ఇతను దగ్గర ఉండి అబ్జర్వ్ చేస్తూ రైతులకు మేలు చేయాలి ఇతని ద్వారా, ఇతని ప్రశ్నల ద్వారా అని చెప్పి ప్రశ్నల వర్షంతో నాకు బౌలింగ్ చేస్తుంటాడు.
అంటే వాళ్ళు అడగలేరు కదా సార్, భయపడతారు.
అయితే నేను కూడా రెడీగా బ్యాటింగ్ రెడీగా చేస్తాను, ఎందుకంటే నాకు తెలుసు కదా.
బ్యాటింగ్ కూడా కరెక్ట్ చేస్తారు సార్.
అయితే ఇక్కడ ఓకే, ఈ ల్యాండ్ విషయానికి వచ్చేసరికి జియాలజీ ఇది ఎర్రనేల. ఎర్ర నేలలో వాన నీరు పడ్డప్పుడు నీటిని తీసుకుంటుంది, ఇచ్చే గుణం కూడా కలిగి ఉంటుంది. అయితే ఇక్కడ ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి అంటే అనిల్, నీ ప్రశ్నకు సమాధానం, భూమి లోపల ఈ మట్టి ఏదైతే ఉందో మట్టి లేయర్, ఆ మట్టి లేయర్ ఒక ఐదు నుంచి పది మీటర్ల వరకు ఉండే అవకాశం ఉంది ఇక్కడ. అంటే ఒక ముప్పై ఫీట్లు, ముప్పై ఫీట్ల వరకు మట్టి ఉంటుంది, అది ఇసుక ఉంటుంది. ఎందుకంటే రెడ్ సాయిల్ అనేది ఎక్కువగా ఐరన్ కాంటెంట్ అనేది గ్రానైట్లో, గ్రానైట్లో ఐరన్ కాంటెంట్ ఉన్న మినరల్స్ ఎక్కువ ఉండడం వలన అది ఎక్కువ ఎర్ర నేలలోనే వస్తుంది.
ఓకే
ఆ సందర్భంలో ఏమైందంటే నీటిని తీసుకుంటుంది, ఇచ్చుకో ఇచ్చేస్తుంది కూడా. కానీ భూమి లోపల ముప్పై ఫీట్ల లోతుకు వెళ్ళిన తర్వాత షీట్ రాక్ ఉంది ఇక్కడ.
ఓకే.
షీట్ రాక్లో ఎలాంటి జాయింట్స్, క్రాక్స్, ఫ్రాక్చర్స్ అనేవి అవైలబిలిటీ లేవు.
షీట్ రాక్ అంటే బండ.
మొత్తం బండాయిగా అకిఫీజ్, దానికి పొరాసిటీ ఉండదు, పర్మబిలిటీ ఉండదు, ఎలాంటి వీక్ జోన్స్ ఉన్నాయి అనమాట.
ఓకే ఓకే
వీక్ జోన్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడ అవే నీళ్ళని కలిగి ఉంటాయి.
ఓకే.
అవి లేనప్పుడు నువ్వు ఎంత గుంజినా, బోరు డ్రిల్ చేసినా నీ బాడీలో రక్తం లేదనుకో, ఎన్ని ఇంజక్షన్ పెట్టి గుంజితే వస్తుంది రక్తం వస్తుందా?
రాదు రాదు.
ఆ విధంగా ఇక్కడ ఉన్న షీట్ రాక్ దాంట్లో ఎలాంటి పలుగుళ్ళు పగుళ్ళు అనేవి ఉండవు.
ఓకే ఓకే.
అందువల్ల అది నీటి నీళ్ళను పట్టుకోదు. ఈ మట్టి లోపలనే ఉంటాయి కాబట్టి అవి ఎవరైనా పక్క పొంటి బావు.